Nallari కుటుంబం అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చివరి ముఖ్యమంత్రిగా చేసిన కుటుంబం. రాజకీయ చరిత్రలోనే చివరి ముఖ్యమంత్రిగా పేరొందిన nallari kiran kumar reddy గారి సోదరుడు nallari kishore kumar reddy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై మాట్లాడతాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో మీరు 2 సార్లు ఓడిపోయారు, మూడోసారి పోటీలో ఉన్నారు. దీన్ని ఎలా ముందుకెళ్ళిపోతున్నారు
ఖచ్చితంగా గెలుస్తాం ఈసారి. లాస్ట్ టైం అప్పుడు సమైకాంధ్ర పార్టీ తరఫున నిలబడటం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్లాట్ఫామ్ దొరికింది మనకు. లాస్ట్ టైం కూడా నేరోగా ఓడిపోవటం జరిగింది. ఆ రోజు ఏదో ఒక అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి చేయటం జరిగింది. ఈసారి ఖచ్చితంగా ప్రజల్లో పెద్ద మార్పు ఉంది. నియోజకవర్గం కూడా ఈ 10 సంవత్సరాలు ఏదైతే చింతల రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నారో వెనకబడింది. చేసింది ఏమి అభివృద్ధి లేదు, అవినీతి తప్ప. ల్యాండ్స్, మైన్స్, వైను, శాండు, వీళ్ళు లిక్కరు అంతా లూట్ చేశారు. ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, చింతల రామచంద్రారెడ్డి కానీ అవినీతి ఎక్కువ చేయటం జరిగింది పీలేరు నియోజకవర్గంలో. ప్రజలంతా కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఈసారి మంచి మెజార్టీతో గెలుస్తాం.
సార్? మీ మీద గతంలో ఇదే చింతల రామచంద్రారెడ్డి కావచ్చు, వైసీపీ కావచ్చు, మీరు రెడ్ శాండల్ స్మగ్లర్ అంటూ పలు ఆరోపణలు చేశారు. అయితే ఇప్పుడు దాకా 10 సంవత్సరాల కాలంలో మీ మీద ఎలాంటి కేసులు కానీ ఎలాంటి అరెస్టులు కానీ చేయలేదు. దీని మీద మీరు ఎలా?
ఇప్పుడు జిల్లా ప్రజలకు తెలుసు మా కుటుంబం ఏమనేది. చింతల రామచంద్రారెడ్డి చేసినంత మాత్రాన అయ్యేది ఏం లేదు, ప్రజలకు తెలుసు. వాళ్ళే అధికారం ఉంది. ఈ 5 సంవత్సరాలు ఏం చేయగలిగినారు చెప్పండి. మనం ఎప్పుడూ తప్పుడు పనులు చేయలేదు. అవినీతి చేసింది వాళ్ళు. వాళ్ళు చేసే అవినీతిని ఊరోళ్ళ పైన చెప్పే అలవాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, చింతల రామచంద్రారెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, అది తప్ప ఇంకా వేరే ఏం లేదు.
సార్, మీ పెద్దిరెడ్డి గారికి మీకు ఎలాంటి శత్రుత్వం ఉంది సార్?
మాకేం శత్రుత్వం లేదండి. రాజకీయాల్లో ఒకే పార్టీలో ఉన్నాం. మా ఎదుగుదల చూసి, మా కుటుంబం ఎదుగుదల చూసి ఓర్వలేకపోయినాడు ఆయన, అంతే తప్ప మాకేం రాజకీయంగా ఆయన ఏదో ఇప్పుడు వైసీపీలో ఉన్నాడు, మేము తెలుగుదేశం ఉన్నాం తప్ప మాకేం కాంగ్రెస్లో ఉండేటప్పుడు మాకేం శత్రుత్వం లేదు. ఆయన చేసే తప్పుడు పనులు, అక్రమాలకు మేము అడ్డంగా ఉన్నామని చెప్పే ఉద్దేశంతో ఆయన కొంచెం దూరం పోవటం జరిగింది.
సార్, పీలేరు నియోజకవర్గానికి సంబంధించి కిరణ్ కుమార్ రెడ్డి గారి సీఎంగా ఉన్నప్పుడు కావచ్చు, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, చాలా వరకు భూములు కొనుగోలు చేసి పరిశ్రమలు ఏర్పాటు చేసింది ఒకటి. అలాంటివన్నీ ఇళ్ల స్థలాలు కేటాయించిన దుస్థితి ఏర్పడింది కదా.
అవును, ఖచ్చితంగా ఈ చింతల రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే, ఎంపీ వీళ్ళంతా డబ్బుకు కకృతి పడి పీలేరులో ఒక 700 ఎకరాల భూమి ఏదైతే మనం ఇండస్ట్రీల కోసము తీసుకు పెట్టినామో అవన్నీ కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసి వాళ్ళు ప్లాట్కు 5 లక్షలు 10 లక్షలు అమ్మటం జరిగింది. ప్లాట్లు వేసి చాలా దురదృష్టకరము. యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశము వీళ్ళు ఎమ్మెల్యే, ఎంపీ వల్ల కోల్పోయినారు అంతా కూడా.
గత ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వంలో కావచ్చు, మీ హయాంలో ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
ఖచ్చితంగా ముందు ఎన్నో వేల కోట్లు సబ్స్టేషన్స్ కానీ, రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, తార్ రోడ్లు కానీ మా టైంలో చేయటం జరిగింది. పైన ఉన్నా కూడా కింది లెవెల్ నాయకులు మేము కోఆర్డినేట్ చేసుకొని అభివృద్ధి చేయటం జరిగింది. ముఖ్యమంత్రి ఉన్నంత మాత్రం అభివృద్ధి జరగదు, కింద చేసే వాళ్ళు ఉండాలి. ఆ రోజు నేను ఉన్నా కాబట్టి, కింద లోకల్గా మా నాయకులు ఉన్నారు కాబట్టి మేము కోఆర్డినేట్ చేసుకొని ఇంత అభివృద్ధి చేయగలిగినాం. ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఈ 5 సంవత్సరాలు కంప్లీట్గా వెనుకబడిపోయింది నియోజకవర్గం, ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయకత్వంలో ముందుకు పోతాం.
పీలేరులో భూములు దోచేశారు, మైనింగ్ చేస్తున్నారు అన్నట్టు గతంలో మీరే పలుమార్లు ఆరోపించారు. దీని మీద లోకేష్ గారి లాగా మీరేమైనా రెడ్ బుక్ ఏమైనా మెయింటైన్ చేయబోతున్నారా?
ఖచ్చితంగా అండి. ఎవరైతే తప్పు చేశారో ఆ రోజు పీలేరులో 400-500 కోట్లు భూ ఆక్రమణ జరిగిందని చెప్పి సబ్ కలెక్టర్ గారి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా యాక్షన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వస్తేనే సిఐడి ఎంక్వైరీ ఉంటుంది, విజిలెన్స్ ఎంక్వైరీ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా కూడా వదిలిపేసే ప్రశ్నే లేదు.
మీ అన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రస్తుతం బీజేపీకి వెళ్ళారు, రాజంపేట ఎంపీగా పోటీ చేయబోతున్నారు అన్నట్టు ప్రచారం జరుగుతుంది. దాని మీద మీ రెస్పాన్స్?
అది మనకు సంబంధం లేని విషయం అండి. అది పార్టీ అలయన్సులు, తెలుగుదేశము, బీజేపీ, జనసేన ఎవరికి ఏ సీట్లు ఇస్తారు, ఎవరికి ఏమి నిర్ణయిస్తారో మనకు సంబంధం లేని సబ్జెక్టు. ఎవరికి సీట్ ఇచ్చినా కూడా మనము పార్టీ ఆదేశాల ప్రకారం ముందుకు పోతాం.
Okay sir, thank you.
Thank you.